భారతదేశంలో చాలా మంది మేధావులు కలిసి ఆశ్చర్యపోతూ మన ఒక మీటింగ్ పెట్టారు. అబ్బాయి, భారతదేశంలో కోట్ల మంది యేసుక్రీస్తు నమ్ముకుంటున్నారా, అట్లా కాదు, యేసుక్రీస్తుని డౌన్ చేసేద్దాంరా అని చెప్పేసి ఒక మీటింగ్ పెడితే చాలా మంది వచ్చారు. మీటింగ్ పెట్టినాడు అన్నాడంట, కోట్ల మంది యేసుక్రీస్తు నమ్ముకుంటున్నారు, ఆయన డౌన్ అయిపోవాలా, డౌన్ చేసేద్దాం, ఏం చేస్తే బాగుంటుంది అన్న వెంటనే వెనకాల కుర్చీల్లోంచి లేచి కూడా అన్నా అంట, ఏం లేదు సార్, భారతదేశంలో కోట్ల మంది యేసుక్రీస్తును నమ్ముకుంటున్నారు, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి సమాధి నుంచి లేచాడండి, అందుకు నమ్ముకుంటున్నారు. ఆయన ఇప్పుడు డౌన్ అయిపోవాలంటే మనలో కూడా ఎవడన్నా చనిపోయి తిరిగి లేవాలి సార్ అన్నా అంట. అట్లయితే ఆ పని నువ్వు చేయరు అన్నా అంట. మీటింగ్ పెట్టినాడు. అమ్మో నేను చేయను బాబు అని వెళ్ళిపోయాయంట. ఎవరు లేస్తారు? ప్రపంచంలో ట్రెమండస్ థింగ్. ప్రపంచంలో ఎన్ని మతాలున్నా, ఎన్ని సత్యం చెప్పే మార్గాలున్నా, ఇదే నిజమైన సత్యం అని నొక్కి చెప్పే సత్యము యేసు ప్రభు సమాధిలోంచి తిరిగి లేవటం. ఆ మధ్య కడప వెళ్ళా నేను. బనగానపల్లిలో ఒక పాస్టర్ గారు మీటింగ్స్ పెట్టి నన్ను ఆహ్వానించినప్పుడు ఖాళీగా ఉంటే కారులో వస్తూ, బాబురావు గారు ఈ గుహ తెలుసా మీకు అన్నారు. ఏంటండి గుహ? ఇక్కడ ఒక ఆయన ఒక పుస్తకం రాశాడండి, భవిష్యత్తు గురించి రాశాడండి, ఆయన పేరేమి ఇప్పుడు చెప్పట్లేదు అన్నారు. ఆహా, ఎవరాయన? ఒక ముసలాయనండి, ఇక్కడ రాసి వేరే చోటకి చనిపోయాడు. చనిపోతుందా అన్నాడు ఆయన. ఏమన్నా అంటే, నన్ను బతుకుండగానే సమాధి చేయండి, తిరిగి లేస్తానని చెప్పాడు బాబురావు గారు. ఆ ముసలాయన ఇంతవరకు లేవలేదండి, అక్కడే లోపలే ఉన్నాడండి అని చెప్పారు. ఎవరు లేస్తారు? అది చూసా. ఇజ్రాయెల్ దేశం నేను పద్దాక వెళతానని మీకు తెలుసు కదా. యేసు ప్రభు సమాధి లోపలికి చాలాసార్లు వెళ్ళా నేను. అక్కడ పరిశీలిస్తున్నప్పుడు అక్కడ సమాధికి తలుపు ఉంటుంది. ఆ తలుపు మీద ఇంగ్లీష్లో ఇలా రాయబడి ఉంటుంది, place is not important, person is important, person is not here for his risen. స్థలము ముఖ్యము కాదు, వ్యక్తి ముఖ్యం. ఆ వ్యక్తి ఇక్కడ లేడు, ఎప్పుడో తిరిగి లేచి వెళ్ళిపోయాడు. Yes, open tomb, that is the resurrection, పునరుద్ధాన బలము. చనిపోయి తిరిగి లేవటం యేసుక్రీస్తు ప్రభు ఎందుకు చేశారంటే, ఈ లోకంలో ప్రతి మనిషి కూడా చనిపోవాల్సిందే, కానీ క్రీస్తు నమ్ముకున్న వాళ్ళు లేపబడతారు. ఏ మతాలు లేదండి, చనిపోయి లేపబడతాం, రిజరక్షన్, లేపబడతాం ఒక్క యేసుక్రీస్తులో, బైబిల్లో మాత్రమే. ఏంటి కాన్సెప్ట్ అసలు చాలా మందికి అర్థం కాలేదు. లేచాడు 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 యేసు ప్రభు చనిపోయి అనేటువంటిదే చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు? సైతాను పట్టింది వాళ్ళకి, వాళ్ళ మైండ్లో ఉంది. ఆ మైండ్లో ఉన్న సైతాను పోతే, నిజమే కదరా, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు కదరా, అసలు ఏంట్రా ఈ విషయం? తప్పు అడుగు ముందుకేసి ఆలోచిస్తారు. ఆలోచించేట్టు చేయట్లా సాతాను.
అయితే ఇప్పుడు చూడండి, ఏ మతాల్లో లేనటువంటి కాన్సెప్ట్, చనిపోయి తిరిగి లేవటం, చనిపోయిన తర్వాత కుక్కగా, పిల్లిగా, నక్కగా పుట్టేటువంటి కాన్సెప్ట్ ఇంతవరకు ఏ పిహెచ్డి నిరూపించలేకపోయారు, ప్రపంచంలో ఎవ్వరు కూడా నిరూపించలేకపోయారు. గతంలో నేను చెప్పా, అది పక్కన పెడదాం. ఒకసారి నేను ఇజ్రాయెల్ దేశంలో ఒలివుల కొండ దిగి jerusalem మందిరం దగ్గరికి వెళ్తున్నా. కొంచెం డౌన్గా దిగాలి. ఆ కుడి పక్కన ఎడమ పక్కన యూదుల సమాధులు ఉన్నాయి. ఆ యూదుల సమాధులు కట్టి సైడ్ వాళ్ళు ఒక రంధ్రం పెట్టారు. నేను అడిగాను అనమాట, ఏంటండి మీ సమాధులకి రంధ్రం పెట్టారేంటి? ఏం చెప్పారు తెలుసా? మా మెస్సియా రాబోతున్నాడు, ఆయన వచ్చినప్పుడు ఈ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క ఆత్మ ఆ రంధ్రం నుంచే పైకి వెళ్ళిపోయిందని చెప్పారండి వాళ్ళు. ఆశ్చర్యం వేసింది. నేను చాలా శ్రేష్టమైన విషయాలు చెప్పే ముందు ఇంకో విషయం కూడా చెప్తా. ఇజ్రాయెల్ దేశం గురించి మనం ఆలోచించినప్పుడు రెండు రకాల ఇళ్ళు కడతారు అక్కడ. ఒకటి సెటిల్మెంట్ క్యాంప్స్, రెండోది రెఫ్యూజింగ్ క్యాంప్స్. దాంతోపాటు ఒలివుల కొండ పక్కన మరొక బిల్డింగ్స్ కట్టారు. ఈ ఎవరండి స్పెషల్గా ఉన్నాయంటే అమెరికా నుంచి అక్కడ ఆస్తులు అమ్మేసుకుని వచ్చి ఒలివుల కొండ దగ్గరలో ఇల్లు కట్టుకున్నారంట. ఎందుకండి వీళ్ళకేం పని పాట లేదు అడిగా నేను. పని పాట కాదు బాబురావు గారు, మంచి బిలీవర్స్, ఈ లోకం అశాశ్వతం అని చెప్పేసి మా యేసు ప్రభు ఈ ఒలివుల కొండ మించి పైకి ఆరోహణమై వెళ్ళాడు. రేపు ఈ ఒలివుల కొండ మీదకి ల్యాండ్ అవబోతున్నాడు. కనులారా మేము కూడా చూద్దాం, ఎత్తబడతాం, మేము కూడా ఇక్కడికి ల్యాండ్ అవుతాం, చూద్దామని ఇక్కడ కట్టుకున్నామండి ఇల్లు అని చెప్పారు. అది పక్కన పెడితే కాన్సెప్ట్ ప్రపంచంతో మాట్లాడుతుంది, చనిపోయి తిరిగి లేచే కాన్సెప్ట్. 1 తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం, ఆర్భాటముతోను ప్రధాన శబ్దముతోను దేవుని బోరుతోను పరలోకము నుంచి ప్రభువు దిగి వచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా మేఘముల మీద కొనిపోబడదుము. చూసారా, కొనిపోబడదుము. మేఘాల మీద మనం పైకి వెళతాం, ఎత్తబడతాం. చూడండి ఎంత గొప్ప విషయము. అయితే ఏ మతాల్లో లేనటువంటిది యేసుక్రీస్తు నిజమైన దేవుడు కాబట్టి దీంట్లోని ఈ కాన్సెప్ట్ పెట్టాడు. సృష్టించింది ఆయన, చెప్పింది ఆయన, చేస్తుంది ఆయన, రేపు లేపుతా అని చెప్పాడు, ఆయన కూడా లేచి చూపించాడు. ఈ ఎత్తబడే వరుసల క్రమం చూడండి ఎలా ఉంటుంది బైబిల్లో. ప్రథమ ఫలముగా క్రీస్తు లేపబడ్డాడు, రిజరక్షన్. తర్వాత jerusalem లో యేసుప్రభు వారు చనిపోయినప్పుడు jerusalem లో సమాధుల్లోంచి పరిశుద్ధులు లేచి పైకి వెళ్ళారు, ఎత్తబడతాం. నెంబర్ 2. నెంబర్ 3, క్రీస్తునందు మృతులైన వారు లేస్తారని వచ్చినప్పుడు ఆ మీద నెక్స్ట్ సజీవులు బయలు చెందినటువంటి మనము ఆత్మశరీరం ధరించుకొని మళ్ళీ పైకి లేస్తాము. నెక్స్ట్ గ్రూపు, రేపు ఏళ్ల శ్రమల్లో ఇద్దరు సాక్షులు వచ్చి ఇశ్రాయేలుకి వాక్యం చెప్పి చాలా మందికి వాక్యం చెప్పినప్పుడు క్రీస్తు రోజు చంపినప్పుడు వాళ్ళ శవాలు వీధుల్లో పడిపోయినప్పుడు దేవుని ఆత్మ పరలోకం నుంచి వచ్చి వాళ్ళలో ప్రవేశించి వాళ్ళు కూడా వీధుల్లోనే చనిపోయిన వాళ్ళు ఆత్మను పొందుకొని జీవం పొందుకొని లేచి పైకి వెళ్ళిపోతా ఉంటారు. చూసారా ఈ కాన్సెప్ట్ ఎంత బాగుందో. అక్కడ వచ్చిన వెంటనే క్రీస్తు నమ్ముకున్న డ్రైవర్లు, వెహికల్ నడిపే వాళ్ళందరూ వెళ్ళిపోతారు పైకి. ఏమైద్ది? అందుకే ఆ పేరు పెట్టా. ప్రపంచ కల్లోల దినము, కోట్లాది ప్రజలు అదృశ్యము. ఎక్కడా?
ఊర్లో కాదు, నా ఊర్లో కాదు, గుంటూరులో కాదు, హైదరాబాద్లో కాదు, ఢిల్లీలో కాదు, అమెరికాలో కాదు, ప్రపంచం అంచులు మట్టికి జరిగే పరిణామం. ఎక్కడ వాళ్ళు అక్కడ పైకి వెళ్ళిపోతే బస్సులు, కార్లు, బైకులు, షిప్పులు, ట్రైన్లు, ఆకాశంలో ఫ్లైట్లు గుద్దుకొని చాలా మంది చనిపోతారు. అప్పటికే మనం పైకి ఎత్తబడి మధ్యాకాశంలో వెళ్ళిపోతాం. వీళ్ళందరూ పడిపోయి చనిపోయి కొనరూపురుతో ఉంటారు కొంతమంది. ఈ కొనరూపురుతో ఉన్న వాళ్ళని 104 వాహనము, 108 వాహనం అందుకే వచ్చిన అంబులెన్సులు వేసుకెళ్ళిపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో పడేస్తుంటారు, ప్రైవేట్ హాస్పిటల్లో పడేస్తుంటారు. Government hospital full busy.